Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఇవి తాగుతున్నారు. సరే, ఒకవేళ ధరలు పెంచినావు, పెంచలేదు, అదే ధరలే అమ్మినావు, అదే మందే చేసినావు, మోసం చేసినావు ప్రజలను, కనీసం వ్యాపారస్తులకైనా నిజం చెప్పినావా అంటే వ్యాపారస్తులకు కూడా అబద్ధం చెప్పినావు. వ్యాపారస్తులకు మీరు చెప్పిన పద్ధతి ఏంది? లాటరీ విధానంలో రెండు లక్షల రూపాయలు కడితే లాటరీ విధానంలో షాప్ ఎవరికి వస్తే వాళ్ళకని చెప్పినారు. అప్పుడు మీరు చెప్పిన ఇచ్చిన జీవో ఇరవై శాతం మార్జిన్ ఇచ్చినారు. ఒక్కొక్క బ్రాందీ షాపులో ఈ బాటల మీద ఇరవై శాతం అంటే ఇది నూట ముప్పై రూపాయలు ఉంటే కనుక దీని మీద వాళ్ళకి ఎంత లాభం రావాలంటే కనుక ఇరవై ఆరు రూపాయలు రావాలా, ఇరవై ఆరు రూపాయలు రావాలా ఈ బాటలు. ఈ బాటల మీద మీకు ఇరవై ఆరు రూపాయలు లాభం వస్తుంది, ఇరవై శాతం మార్జిన్ ఇస్తానని చెప్పి జీవోని ఇస్తే ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల పద్ధతిలో లాటరీకి తగిలేదానికి తీసుకునే దానికోసం వచ్చి రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చినారు ఉచితంగా. రెండు వేల కోట్ల రూపాయలు దాదాపు ఎనభై ఐదు వేల మంది, తొంభై వేల మంది ఎగేసుకొని కట్టినారు. ఈరోజు టెండర్లు లాటరీ విధానం అయిపోయిన తర్వాత బ్రాందీ షాపు వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మార్జిన్ ఎంత ఉందని చెప్పి చూస్తే తొమ్మిదిన్నర శాతం ఉంది. తొమ్మిదిన్నర శాతం ఉంది. ఈ బాటలు ఎంత పడుతుందో తెలిసిన ప్రజలారా ఒకసారి, ఈ బాటలు నూట పంతొమ్మిది రూపాయలు. బ్రాందీ షాపు వానికి ఇచ్చేది గవర్నమెంట్ వాడు నూట పంతొమ్మిది రూపాయలకి ఇస్తున్నాడు ఇది బాటలు. దీని మీద పదకొండు రూపాయలు వస్తుంది. మామూలుగా వాళ్ళు చెప్పిన ప్రకారం, చంద్రబాబు నాయుడు ముందు చెప్పిన ప్రకారం అయితే ఇరవై ఆరు రూపాయలు రావాలా. ఇరవై ఆరు రూపాయలు లాభం లాభం రావాల్సినటువంటి ఈ బాటల మీద పదకొండు రూపాయలు లాభం వస్తుంది అంటే గన ఇదే విధానాన్ని తొమ్మిదిన్నర శాతం అని చెప్పి ముందే చెప్తే లాటరీ విధానానికి ఎనభై వేల మంది రారు, నలభై వేల మంది మాత్రమే వస్తారు. ప్రభుత్వానికి ఒక వెయ్యి కోట్లు డబ్బు రాకుండా పోతుందని చెప్పి ప్రజలను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు, వ్యాపారస్తులను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటు ప్రజలను ముంచి, ఇటు వ్యాపారస్తులను ముంచి తన జోబీ నింపుకునే ప్రయత్నం, ప్రభుత్వం యొక్క ఖజానా నింపుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సమంజసం? ఇది నువ్వు ఇరవై శాతం మార్జిన్ అని చెప్పిన తర్వాత ఇరవై శాతం మార్జిన్ ఉండాలా? తొమ్మిదిన్నర శాతానికి వచ్చింది. మరి తొమ్మిదిన్నర శాతానికి మార్జిన్కి వచ్చిన తర్వాత వాడు నష్టపోయే పరిస్థితి ఉంది. ఒక బ్రాందీ షాప్ నష్టపోకుండా ఉండాలంటే మినిమం రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు జరగాల.
రెండున్నర నుంచి మూడు లక్షలు జరగాల. కారణం, ప్రతి నెల నీకు ఐదున్నర లక్ష కట్టాల ట్యాక్స్ ప్రభుత్వానికి. ప్రతి నెల ఐదున్నర లక్ష ట్యాక్స్ కట్టాల. ప్రతి నెల వానికి రెండు లక్షల రూపాయలు ఖర్చులు వస్తాయి. నలుగురు ఐదు మంది జీతాలు, కరెంటు బిల్లు, మామూళ్ళు ఇవన్నీ కలిపి రెండు లక్షలు వస్తుంది. ఏడున్నర లక్ష. ఏడున్నర లక్ష నెలకు తీయాలంటే వానికి ప్రతిరోజు ఇరవై ఐదు వేల రూపాయలు లాభం రావాలి. ఇరవై ఐదు వేల రూపాయలు లాభం రావాలంటే మూడు లక్షల వ్యాపారం జరిగితే పది పర్సెంట్ తొమ్మిది పర్సెంట్తో ఇరవై ఐదు వేలు వస్తుంది. మూడు లక్షలు జరగకపోతే గన నష్టం వస్తుంది. నువ్వు చెప్పిన ఈ మోసం ప్రకారము బ్రాందీ షాపులకు నూటికి ఎనభై శాతం మందికి నష్టం జరిగే పరిస్థితి ఉంది. నష్టం జరిగే పరిస్థితి ఉన్నప్పుడు వాడు చేసే ప్రత్యామ్నాయం వ్యాపారం ద్రోహచింతన, డబ్బు సంపాదించాలా, నష్టం నుంచి బయటపడాలా. అప్పుడు వాడు ఏం చేయాలా? ఎంఆర్పి ధరల కంటే అధిక ధరలకు అమ్ముతాడు తొందరలో. రెండవది, విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఓపెన్ చేసినారు. మూడవది, కల్తీ మద్యం ఇస్తాడు, దాంట్లో నీళ్లు కలుపుతాడు, బ్లెండర్స్ ప్రైడ్లో తీసుకొచ్చి చీప్ లిక్కర్ కలుపుతాడు, రకరకాల కల్తీ జరుగుతుంది. అంటే కల్తీ విస్కీని ప్రజలకు తాపించి వారి ఆరోగ్యాన్ని అనారోగ్యం జరుగుతుంది. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఓపెన్ చేసి మద్యం ఏరులై పారుతూ ఉంది. ఎంఆర్పి ధరల కంటే అధిక ధరలకు వాళ్ళు విక్రయిస్తారు నష్టంలోంచి బయటకు వచ్చేదానికి. ఈరోజు బెల్ట్ షాపులు తీసుకున్న ప్రతి ఒక్కడు ప్రతి గ్రామాన నూట ముప్పై రూపాయలు ఉండే ఈ బాటలు, ఇది నూట ముప్పై ఉంటే అదే పల్లెలేక పోతే కన నూట యాభై నూట యాభై వాడు బ్రాంది షాపులోంచి తెచ్చుకొని ఊర్లో పెట్టుకొని అమ్ముకుంటాడు కాబట్టి వానికి ఇరవై రూపాయలు లాభం రావాలి. నూట ముప్పై రూపాయలు బ్రాంది షాప్ వానికి కడతాడు, ఇరవై రూపాయలు వాని జోబీలు వేసుకుంటాడు. గ్రామంలోనే రెండు మూడు బెల్ట్ షాపులు ఉన్నాయి, రెండు మూడు బెల్ట్ షాపులు. నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలోనూ బెల్ట్ షాప్ ఉంది. నేను ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నా కదా, ఈ ఊరు ఆ ఊరు కాదు, పెద్ద ఊర్లు రెండు వేల మూడు వేల ఓట్లు ఉండే ఊర్లు అయితే కనుక రెండు మూడు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఒక్కొక్క బెల్ట్ షాప్ దగ్గర లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకొని వాళ్ళకి సరుకు ఇస్తే ఊర్లో అమ్ముతున్నారు. ప్రొద్దుటూరులో మందు తాగుతాడు, గ్రామానికి పోతాడు. ఆడికి పోయిన తర్వాత మళ్ళా ఆ చలిగాలి కొంత కైపు తగ్గింటుంది, మళ్ళీ రెండు అంశులు మూడు అంశులు తాగుతాడు, ఊర్లో దొరుకుతుంది కాబట్టి. అంటే మద్యాన్ని ఎక్కువ తాగడానికి, తాగి డబ్బు పోగొట్టుకునేదానికి, ఆరోగ్యం పోగొట్టుకునేదానికి, తాగిన మైకులు మైకంలో చిల్లర గలాటలు చేసుకునేదానికి ఒక్కటి కాదు అనర్థం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం ద్వారా ఆదాయాన్ని సంపాదించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చూస్తుంది తప్ప ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కానీ, ప్రజల యొక్క ఆర్థిక భద్రత కానీ, వారి సంతోషాన్ని కానీ, శాంతి భద్రతలను పరిరక్షించడం కానీ, మనుషులు మృగాలై మహిళల పట్ల ప్రవర్తించకుండా ఉండాలి అంటే ఏం చర్యలు తీసుకోవాలని కానీ, ఇవన్నీ ఏంటి కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఒక్కటే డబ్బు, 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 డబ్బు.
ఈ ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల వలన ప్రజలు నష్టపోతున్నారు, పూర్తి స్థాయిలో ప్రజలు నష్టపోతున్నారు. వ్యాపారస్తులు కూడా లాభపడతారనే విశ్వాసం నాకైతే లేదు. నష్టపోయే పరిస్థితి ఉంది. నష్టపోతారు కాబట్టే వాళ్ళు తప్పుడు మార్గాలలో డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు తప్పుడు మార్గాలు అవలంబించే ప్రతి తప్పుడు మార్గం కూడా అది ప్రజలకు నష్టం చేస్తుందని కూడా నేను భావిస్తూ ఉన్నాను. నేను అంతేకాకుండా ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి వాళ్ళు చేసే ఈ మద్యం వ్యాపారం ద్వారా ప్రజలకు ఏమేమి నష్టం జరుగుతుంది అనేదానికి మద్యం దుకాణాలు విపరీతంగా పెంచినారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండేదానికంటే విపరీతంగా షాపులు పెంచినారు. ప్రైవేటు చేతులకే ఈ మద్యం దుకాణాలు అప్పచెప్పి సమయం అంటారా, ఉదయం ఆరు నుంచి మరుసటి రోజు ఆరు వరకు దొరుకుతుంది. అంటే దాని అర్థం ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు మద్యం దొరుకుతుంది. మంచినీళ్ళు ప్రతిరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం పూట ఒక గంట, సాయంకాలం పూట ఒక గంట దొరుకుతాయి మంచినీళ్ళు. కానీ మద్యం మాత్రం ఇరవై నాలుగు గంటల మద్యం దొరికే అవకాశం పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత బహిరంగ ప్రదేశాలలో మద్యం తాగుతున్నారు, బ్రాందీ షాపులలో మద్యం తాగుతున్నారు, బ్రాందీ షాపుల పక్కనే రూములు తీసుకొని మందు దాపిస్తూ ఉన్నారు, విచ్చలు విడిగా దాపిస్తూ ఉన్నారు. మహిళలు తిరగాలంటే కూడా భయపడే పరిస్థితికి వచ్చింది. వీధి వీధికి, గ్రామ గ్రామానికి బెల్ట్ షాపులు వచ్చినాయి. గ్రామ గ్రామానికి ఒకటి రెండు బెల్ట్ షాపులు వచ్చినాయి. మద్యం ఏరులై పారుతా ఉంది. అన్ని బ్రాండ్ల ధరలు ఏవైతే బ్రాండ్స్ ఉన్నాయో ఈ బ్రాండ్లు అన్నీ కూడా ధరలు మునుపటి ధరలే అమ్ము అమ్ముతున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ధరలు తగ్గించి అమ్మడం లేదు. ప్రజల యొక్క ధనానికి పూర్తిగా నష్టం వాటిల్లే ప్రయత్నం ఏర్పాటు కాబడింది. చీప్ లిక్కర్ తొంభై తొమ్మిది రూపాయలు అన్నాడు, అది పక్క రాష్ట్రాల్లో ఎనభై ఐదు రూపాయలకే విక్రయిస్తూ ఉన్నారు. చీప్ లిక్కరు నాసిరకంగా తయారు చేస్తున్నారు కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుంది, వారికి ప్రమాదం జరిగేదానికి ఆస్కారం ఉంది. కొన్ని సంవత్సరాలు ఈ చీప్ లిక్కరు, నాణ్యత లేని ఈ చీప్ లిక్కరు తాగితే వారి లివర్ మీద పూర్తిగా పనిచేసే విధానం ఉంది, వారి ఆరోగ్యాలకు ప్రాణానికే ప్రమాదం సంభవించే పరిస్థితి కూడా ఉంది. ఎప్పుడైతే బ్రాందీ షాప్ ఓనర్లకు నష్టం జరుగుతుందో ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ ధరలకు అమ్ముతారు, కల్తీ విస్కీని అమ్ముతారు, బెల్ట్ షాపులు ఓపెన్ చేయించినారు, పక్క రాష్ట్రాల నుంచి విస్కీ తెస్తారు. ఏమేమి జరగాలనో అన్ని అనర్థాలు జరిగేదానికి కూడా ఆస్కారం ఉంది. బ్రాందీ షాపు ఏర్పడేదానికంటే ముందు ఇరవై శాతం లాభం అని చెప్పినాడు వారికి. బ్రాందీ షాపులు ఏర్పడిన తర్వాత తొమ్మిదిన్నర శాతానికి లాభం చేసినాడు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు పక్కదారులు తొక్కడానికి ఆస్కారం ఉంది అని కూడా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇరవై నాలుగు గంటలు మద్యం దొరుకుతుంది, త్రాగే నీరు మాత్రం రెండు గంటలే దొరుకుతుంది. అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటి మాట ఏంటంటే కనుక నాసిరకమైన మద్యం అని ఎన్నికల ముందు ప్రచారం చేసినారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అదే మద్యాన్నే అమృతం అని చెప్పి అమ్ముతా ఉన్నారు. నాడైతే విషం, ఈనాడైతే ఇది అమృతం అంటున్నాడు. మరి టోటల్గా చంద్రబాబు నాయుడు గారి మాటలు మద్యానికి సంబంధించి మాట్లాడాల్సి వస్తే నా వ్యక్తిగతమైన అభిప్రాయం చెప్తే, ఎన్నికలకు ముందు ఆయన చెప్పిన మాటలు, ఎన్నికల తర్వాత ఇప్పుడు జరుగుతున్న విధానాన్ని ఒకసారి గమనిస్తే, ఈ సారా తాగితే, మళ్ళీ చెప్తాను ప్రజలకు, ఈ సారా తాగితే ఐదారు గంటలు మైకం ఉంటుంది, ఐదారు గంటలు. నారావారి మాటలు వింటే ఐదారు నెలలు ఉంటుంది మైకం, ఐదారు నెలలు ఉంటుంది మైకం. ఆ ఆ మాటలు విని ఈ ప్రజలు మైకంలోకి పోయే ఈ ప్రభుత్వాన్ని గెలిపించగలిగినారు. వారి భవిష్యత్తుకు వారే చీకటి రోజులు చేసుకునే పరిస్థితి ఆసన్నమైంది. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కష్టం చేసి, కాయ కష్టం చేసి పేదరికం ఉండి ఆటో వాళ్ళు కానీ, రిక్షా అన్నలు కానీ, హమాలీలు కానీ, భవన కార్మిక నిర్మాణం చేసే కార్మికులు కానీ, ఒక్కరేమిటి వ్యవసాయ కూలీలు కానీ.